Nellore కి రిలేటివ్స్ పెళ్లికి వచ్చామని చెప్పాం కదా, పనిలో పని రంగనాయక స్వామి గుడిని కూడా దర్శించుకుందామనేసి వెళ్తున్నాము. Nellore లో ఈ గుడి చాలా ఫేమస్. ప్రతి ఇయర్ మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఉత్సవాలు కూడా జరుపుతారు. గుడి పెన్నా నది తీరాన ఉంది. Nellore అనగానే నా మనసులో ఏదో తెలియని హ్యాపీనెస్ వస్తుంది. మా అత్త వాళ్ళు ఇంతకు ముందు Nellore లో ఉండేవాళ్ళు నా చిన్నప్పుడు. ప్రతి ఇయర్ వాళ్ళ దగ్గరికి హాలిడేస్ లో వెళ్ళేదాన్ని. వెళ్ళిన ప్రతిసారి సినిమాకి, బాబు ఐస్ క్రీమ్స్ కి, చిల్డ్రన్స్ పార్క్ కి ఇంకా చాలా తిప్పుతూ ఉండేవాళ్ళు మా అత్త మామూలు. నా లైఫ్ లో ఫస్ట్ టైం థియేటర్లో సినిమా చూసింది వాసు, అది మా అత్త వాళ్ళు తీసుకెళ్లారు. అవన్నీ నా చిన్ననాటి స్వీట్ మెమొరీస్. అందుకేనేమో Nellore అనగానే అంత హ్యాపీనెస్ వస్తుంది నాకు.
తులసికి మహావిష్ణువుకి చాలా ప్రీతి. తులసి వేయడం, టెంకాయ తీసుకున్నా తీసుకోకపోయినా తులసితో పెడితే చాలు, ఆయన అంత ఆనందం అయిపోతుంది.
మొత్తానికైతే దర్శనానికనేసి తులసి ఆకు టెంకాయ తీసుకొని గుడి లోపలికి వెళ్ళాము. గుడి అయితే చాలా బాగుంది, చాలా ప్రాచీనమైన గుడి అంట. ఇక దేవుడి కోసం తీసుకున్న అరటి పండ్లు అయితే మా బిట్టుగోడికి ఆకలేసి వాడే తీసేసుకున్నాడు. లేదులే దేవుడు తిన్నా పిల్లలు తిన్నా ఒకటే అంటారు కదా అనేసి దర్శనానికి అయితే వెళ్ళాము. మా బ్యాడ్ లక్ ఏమంటే మేము వెళ్ళినప్పుడు గుడి క్లోజ్ చేశారు. సర్లే గుడి ఎలా ఉందనేసి మొత్తం చూద్దామని లోపలికి వెళ్ళాము. ఇలా లోపలికి వెళ్తూనే మంచిగా పెన్నా రివర్ అయితే కనిపించేసింది. ఎంత బాగుందో ఆ వ్యూ అయితే. పెన్నా నది గుడికి పశ్చిమాన ఉంది. నదిని ఇంకా పీనాకిని అనే పేరుతో కూడా పిలుస్తారంట. అసలు గుడి నది ఒడ్డున అంటే ఎంత బాగుంటుందో కదా వ్యూ అసలు. సమ్ టైమ్స్ అనిపిస్తుంది అన్నీ మర్చిపోయి ఇలాంటి ప్రశాంతమైన ప్లేస్ లో ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. మహాకవి తిక్కన ఈ గుడిలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారంట.
గర్భ
గర్భగుడిలో దేవుడు శేషతల్పం పైన పవలిస్తున్నట్టుగా దర్శనమిస్తాడు. ప్రతి ఇయర్ ఉత్సవాలు జరుగుతాయని చెప్పాను కదా. ఈ నది ఒడ్డున స్నానం ఆచరించి భక్తులు దేవుడి దర్శనానికి వెళ్తుంటారు. ఇక్కడ చూడండి చింటుగాడు చీకు చింత లేకుండా ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడో. వాటి పని బెస్ట్ కదా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుంటది.
మనుషులు
మనుషుల్లాగా అది సాధించాలి, అది కావాలి, ఇది కావాలనేది ఏముండదు. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటాయి ఉన్న దాంట్లో తిని. అక్కడే గోశాల కూడా ఉంది, చాలా ఆవులు ఉన్నాయి అక్కడ. బిట్టు వాళ్ళ డాడీ అట్టిపండు ఇవ్వు నాన్న ఆవులకేస్తానని చెప్తే పో డాడీ నాకే సరిపోవట్లేదు అనేసి తొక్కొక్కటి ఇచ్చాడు. నార్మల్గా అయితే వాడేం పట్టించుకోడు తిండిని, ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది కాబట్టి ఇవ్వట్లేదు. ఫైనల్ గా ఒక అట్టిపండు తినేసి ఒక అట్టిపండు ఆవుకి ఇచ్చేసాడు. అది కూడా ఆవుకి నోట్లో పెట్టడానికి భయపడి పడేశాడు. అవేమో మేమేదో పెడతామనేసి ఆత్రంగా మా దగ్గరకు వచ్చాయి. పాపం అనిపించింది. సర్లే అని తులసి ఆకుంది కదా తింటాయోమని పెట్టాము. కొన్ని ఆవులు అయితే తిన్నాయి, కొన్ని తినలేదు. మొత్తానికైతే ఆకు అయిపోయింది. ఇంకా పాపం అవి ఏవో పెడతాయనే ఆశతో ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ అట్టిపళ్ళు తెప్పించి అన్నింటికి పెట్టేశాము. ఆవుకు తినబెట్టడం చాలా మంచిదనేసి ప్రతి ఒక్కరూ ఆవుకి అట్టిపళ్ళు తినబెట్టారు. మా యుక్తిగాడైతే హుషారు ఎక్కువ, కొంచెం భయం ఉన్నా కానీ ట్రై చేస్తాడు పెట్టడానికి.
కానీ
బిట్టు అయితే దూరంగా దూరంగానే ఉంటాడు. ఇంకా తెచ్చిన అట్టి పండ్లల్లో ఫైనల్ గా రెండు మిగిలిపోతే అవి బిట్టుగాడు చేతిలో పట్టుకున్నాడు తినడానికి. కానీ మా తమ్ముడేమో అవి ఆవులకు పెట్టాలని ట్రై చేశాడు. మొత్తానికైతే వాడిని ఎత్తుకొని వచ్చి మరి వాని చేత్తోనే తినబెట్టాడు ఆవులకి. ఆవులలో సకల దేవతలు ఉంటారంట కదా, అది ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి. ఇక temple ఓపెన్ చేశారని తెలిసి పెన్నా రివర్ లో చేతులు కాళ్ళు కడుక్కొని అందరము దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడ కొందరైతే ఈత కొడుతున్నారు. ఇక్కడ సేఫ్టీకి కట్టెలు కూడా ఇలా కట్టేశారు లోపలికి వెళ్లకుండా ఉండడానికి.
ఇక్కడ
అయితే మా బిట్టుగాన్ని నీళ్ళల్లో పడేస్తాననేసి భయపెడుతున్నాడు వాళ్ళ డాడీ. పూర్వం అయితే ఋషులు మహర్షులందరూ కూడా ఈ నదీ స్నానాన్ని ఆచరించి డైరెక్ట్ గా దైవ దర్శనం చేసుకునే వాళ్ళు.
వాళ్ళు
ఎలాంటి సోప్స్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ వాడేవాళ్ళు కాదు. అయినా కానీ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అదే మనమైతే ఆ సోపు ఈ సోపు అనేసి లేని చెత్తంతా మన స్కిన్ కి రుద్ది పాడు చేసుకుంటున్నాం మన చేతులారా.
పొరపాటు
నా శరీరం మీద కొంచెం సోపు ఉండిపోయినా కానీ మన స్కిన్ కి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
ఒట్టి
నీళ్ళతో స్నానం చేసినా కానీ స్కిన్ హెల్దీగా ఉంటుంది. వీలైనంత వరకు న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడడానికి యూస్ చేయండి.
నేను
చెప్పింది నిజమే అంటారా?